mangalagiriలో అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో ప్రమాదాల నివారణ చర్యలపై డెమో నిర్వహించారు. వివరాలు వీక్షిద్దాం. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా శనివారం ఎన్నారై హాస్పిటల్లో ఫైర్ డిపార్ట్మెంట్ డెమో నిర్వహించింది. Fire officer why Venkateswarlu, NRI hospital అధికారిని తదితరులు మాట్లాడారు.
నేను doctor Kanthakumari, HOD of quality and safety department నుంచి. ఈ ఏప్రిల్ 14th నుంచి 20th వరకు జరిగే ఫైర్ సేఫ్టీ వార్షికోత్సవాల్లో మేము కూడా పార్ట్ తీసుకుంటాము యూజువల్గా. అండ్ మా డిపార్ట్మెంట్కి ప్రతి సంవత్సరం ఫైర్ సేఫ్టీ ఆఫీసర్స్ వచ్చి వాళ్ళు సంబంధించిన డెమోస్ కానీ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ అండ్ ట్రైనింగ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సో మా డిపార్ట్మెంట్కి వచ్చి, మా కాలేజ్కి వచ్చి కూడా ప్రతిదీ చాలా ఫ్యూ ఇయర్స్ నుంచి ఇప్పుడే కామెంట్ చేస్తున్నారు, "Officer, you are improving very well" అని.
అవును మేడం.
ఇన్ ఎవ్రీ పాసిబుల్ వే మేము కూడా ఇంప్రూవ్ అవుతున్నామండి fire and safety department wise.
Mangalagiri fire station నుంచి ఫైర్ ఆఫీసర్ మరియు సిబ్బంది ఈరోజు ఎన్నారై హాస్పిటల్ అంటే మనకి ఫైర్ సర్వీస్ వీక్ అంటే మన నేషనల్ ఫైర్ సర్వీస్ వీక్లో ఈ వన్ వీక్లో డైలీ ఒక ఆక్యుపెన్సీలో ప్రోగ్రామ్. ఫర్ ఎగ్జాంపుల్ మా సినిమా థియేటర్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ కావచ్చు. అలానే ఈరోజు మనకి mangalagiri పట్టణం నందు NRI hospital cum medical college ఇక్కడ మనకి జరగడం జరిగింది. ఫైర్ అవేర్నెస్ క్లాస్ ఎవరైతే ఇక్కడ ఉన్నారో మెయిన్ ఆక్యుపెంట్స్, ఎన్ఆర్ఐ మేనేజ్మెంటు, తర్వాత doctors, housekeeping staff, security personnel, all types of people, అంటే ఎవరైతే ఆక్యుపెంట్స్ ఉంటారో హాస్పిటల్లో వాళ్ళందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్. ఎందుకు వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇస్తున్నాం మనము? ఎవరైతే పేషెంట్స్ వస్తారో లేదంటే పేషెంట్స్తో పాటు అటెండెంట్స్ వస్తారో, ఒకవేళ in case of any emergency, ఇప్పుడు మనం ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నాం, not only fire accidents, gas leakage కానీ లేదంటే కెమికల్స్ కానీ. అసలు హాస్పిటల్ అంటే ఏముంటుంది మనకి? ఫైర్ ప్రోన్ ఆర్టికల్స్ ఉంటాయి. మన హాస్పిటల్ ఎక్కడైనా హాస్పిటల్ లోపల కానీ బయట కానీ ఈచ్ అండ్ ఎవరీ ఛాంబరు మనం ఎక్కడ చూసినా ఫైర్ ప్రోన్ ఆర్టికల్స్ ఉంటాయి. అందుకని మనం ఏం చెప్తాం వాళ్ళకి, మనం ఏమైనా గైడ్ చేసామంటే, అందుకని చెప్పి మనం ప్యానిక్ అవ్వకూడదు, భయపడకూడదు. మన దగ్గర ఉన్న ఫైర్ ఎక్విప్మెంటు లేదంటే ఆ టైంలో మనం కూల్గా ఉండాలి, కూల్ మైండెడ్ సెట్తో ఉండాలి. ఇన్ కేస్ ఆఫ్ ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ కానీ ఎనీ గ్యాస్ లీకేజ్ అయితే ఇమీడియట్గా మన first and foremost important thing ఏం చెప్పాము? ఎంతమంది అయితే బిల్డింగ్ లోపల ఉన్నారో అందరూ మనం ఎక్కడ రావాలి? మెట్ల మార్గం ద్వారా స్టేర్ కేస్ ఉపయోగించి మనకి ఎక్కడైతే మనం నిర్దేశించుకున్నాం అసెంబ్లీ ఏరియాకి రావాలి మనం అందరం. ఎక్కడైతే ఆక్యుపెంట్స్ ఎవరైతే ఆక్యుపెంట్స్ ఉన్నారో అందరూ. అదే అట్ the same time ఏం చేస్తాం? Fire fighting team, search and rescue team, first aid team, different teams ఉంటారు. వీళ్ళలోనే డిఫరెంట్ టీమ్స్ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు? ఎవరైనా లోపల స్ట్రక్ అయ్యి ఉంటే వాష్రూమ్స్లో కానీ, కారిడార్లో కానీ, ఛాంబర్స్లో కానీ ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొని బయటికి రావాలి. ఏది రెస్క్యూ మెథడ్స్ మన దగ్గర డిఫరెంట్ రెస్క్యూ మెథడ్స్ అంటే వాళ్ళు ఏ స్టేజ్లో పడిపోయారు, ఫర్ ఎగ్జాంపుల్ స్పైనల్ కార్డ్ ఇంజురీస్తో పడిపోయిన వ్యక్తిని జిగ్జాగ్ ఎలా అంటే అలా పట్టుకోకుండా వాళ్ళు ఒక ప్రాపర్ రెస్క్యూ మెథడ్ ఉంది, ఆ రెస్క్యూ మెథడ్ ద్వారా బయటికి తీసుకురావాలి. అలా.